Hi friends, welcome back to my channel. ఒక అద్భుతమైన విషయం, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చాలామందికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రైతులకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. వీడియో ఏంటంటే, వేములవాడలో కోడెలను ఆవులను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది గోశాల వాళ్ళు, వేములవాడ దేవస్థానం వాళ్ళు. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి రైతులకు. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's watch my video. Hi friends, ఈరోజు ఒక అద్భుతమైన విషయంతో మీ ముందుకు వచ్చాను. ఆ విషయం ఏంటంటే, వేములవాడలో కోడెలు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఎందుకు పంపిణీ చేయడం జరుగుతుంది అంటే, వేములవాడ గోశాలలో కోడెలు ఆవులు ఎక్కువగా ఉన్నందువల్ల వాటికి గడ్డికి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందువల్ల కోడెలను ఉచితంగా పంపిణీ చేయాలని దేవస్థానం వారు ప్రకటన జారీ చేశారు. అయితే ఈ ఉచితాలకు మనం ఏవేవి కలిగి ఉండాలి? మన దగ్గర ముందుగా మనం రైతు అయి ఉండాలి, లేకపోతే గోశాల ట్రస్ట్ అన్నా ఉండాలి. రైతులం అనుకో, మనం మన అగ్రికల్చరల్ ఆఫీసర్ దగ్గర సంతకం తీసుకొని వేములవాడ గోశాలకు వచ్చి అక్కడ ఫామ్ తీసుకొని జిరాక్స్లో, మీ సేవలో కానీ జిరాక్స్ ఆఫీస్లో కానీ ఫామ్స్ తీసుకొని ఫామ్ ఫిల్అప్ చేసి వాళ్ళకి అందిస్తే మనకు ఆవులు ఇవ్వడం జరుగుతుంది. ఇది లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉందంటే సెవెంత్ వరకు అని ప్రకటనలో ఉంది. కానీ అక్కడ బోర్డులో మాత్రం సిక్స్టీన్త్ వరకు ఛాన్స్ ఉందని చెప్పారు. అయితే మీరు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి ట్రై చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో అతనికి సంబంధించిన ఫోన్ నెంబర్ పెడతాను, నా ఇన్స్టాలో స్టోరీ ఉంటుంది. సో మీకు కావలసిన వాళ్ళు ఎవరైనా సరే గోవులను తీసుకెళ్ళవచ్చు. ముఖ్యంగా ఇది రైతులకు సంబంధించింది కాబట్టి రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. గోవులు కావలసిన వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడాలని నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel. Bye friends.